నా చిన్నప్పటి నుంచి పెంకుటిల్లు ఇలాగే ఉంది. ఇదే అమెరికాలో అయితే ఎప్పటికీ రెండు టిన్ టవర్స్ కట్టేసేవాళ్ళు. ఏంటో ఈ village people. అందుకే కదా ఆ లాడెన్ గాడు వాటిని లేపేశాడు. నువ్వు ఇంకా బతుకుంటే నేను చంపేసేవాడిని. అయినా కళ్ళకొచ్చి రోజు ఏంటికి వాళ్ళ పండగ ఎప్పుడొస్తున్నావు పండగ ఎప్పుడుతున్నావు అని. నేను ఏమైనా పక్కనే ఉన్న AMALAPURAM లో ఉన్నాను అనుకుంటున్నావా? అమెరికాలో ఉన్నాను, ఖాళీ దొరకాలి కదా. అది కాదురా మనవడా, పండక్కి వారం రోజుల ముందు నుంచి మన ఊరంతా హడావుడిగా ఉంటుందిరా. సంక్రాంతి అంటే తెలుసు కదా, భోగి మంటలు, ముగ్గులు, పిండి వంటలు. పైగా సంక్రాంతికి మాలా చనిపోయిన వాళ్ళందరి పేరు చెప్పి మాకిష్టమైనవన్నీ వండి ఊరంతా పంచిపెడితే ఎంతో పుణ్యం రా. ఏంటి పిండి వంటలు చేసి అందరికీ పంచిపెట్టాలా? అవునరా మనవడా. నా వల్ల కాదు కానీ ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నాను ఇన్స్టెంట్ పిండి వంటలు. రేపటికల్లా వచ్చేస్తాయి. నీకు ఎంత కావాలంత మెక్కు. మిగిలి ఉంటే చెప్పు, క్యాటరింగ్ వాళ్ళు పిలుస్తాను, వాళ్ళు వచ్చి పంచిపెట్టుకుంటారు. పోనీ పిండి వంటలు నీ వల్ల కాకపోతే కనీసం భోగి పిడకలు చేసి భోగి మంటలు అయినా వేరా, అదైనా చూసి ఆనందిస్తాను. సర్లే, భోగి పిడకలే కదా, ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసేస్తా. నాకు ఆన్లైన్లో భోగి పిడకలేంట్రా? ఒక్కడు కూడా పిడకలు వ్యాపారం చేయట్లేదు ఏంట్రా? ఇప్పుడు ఏం చేద్దాం? సర్లే, పేడ ఏదో రకంగా దొరికేస్తుంది కానీ అసలు పిడకలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈడెవడో పిడకల నిపుణుల్లో ఉన్నాడో, ఇది ఓపెన్ చేద్దాం.
హాయ్ నమస్తే, మీ పిడకల స్పెషలిస్ట్ పిడకల బాబురావు. ఈ పండక్కి పిండి వంటలు ఎలా తయారు చేయాలని కాకుండా పిడకలు ఎలా తయారు చేయాలని ఆలోచిస్తున్నారా?
అందుకే కదా నీ వీడియో ఓపెన్ చేసింది.
అయితే ఈ వీడియో మీకోసమే, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
మొదలుపెట్టు.
పిడకల్లో చాలా రకాలు ఉన్నాయి, అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. అరిసి పిడకలు, అరటిపండు పిడకలు, గారి పిడకలు, మైసూర్పాకు పిడకలు, బొబ్బటి పిడకలు.
ఈడేంటి పిడకలు అన్నాడు, పిండి వంటల పలహాల గురించి చెప్తున్నాడు. ఇలాంటి ఛానల్ చైల్డ్ అబ్యూజ్ అని రిపోర్ట్ కొట్టేయాలి.
ఇవన్నీ పిండి వంటలు అనుకుంటున్నారా? అక్కడే పిడక మీద కాలేశారు. ఇవన్నీ పిడకల్లో రకాలు.
పిడకలు ఎన్ని రకాలు ఉన్నాయా? మరి అలా అయితే మనం ఇప్పుడు ఏ పిడకలు సెలెక్ట్ చేసుకోవాలి?
అయితే గారి పిడకలు సెలెక్ట్ చేసుకోండి, దండ చుట్టాకి చాలా అందంగా ఉంటుంది.
ఆ పిడకల దండ ఏమైనా మా తాత ఫోటోకి వేస్తాను ఏంటి? ఎలా ఉంటాయి ఏంటి? భోగిమంటలోనే కదా వేసేది. అవును, పిడకల తయారీకి ఏ పేడ వాడాలో చెప్పలేదేంటీడు?
అక్కడికే వస్తున్నా. ఆవు పేడ, బర్రె పేడ, ఎద్దు పేడ, ఇంకా స్పెషల్గా కావాలంటే ఒంటి పేడ కూడా వాడచ్చు. ఇందులో ఏ పేడ కావాలన్నా స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. 1 అవర్లో మా పేడ మీ రూమ్కి డెలివరీ చేస్తాం.
అవునా? అలా అయితే మనకి ఎన్ని పిడకలు సరిపోతాయి? ఎంత పేడ ఆర్డర్ పెట్టాలబ్బా?
ఎంత పేడ కావాలనేది ఆలోచిస్తున్నారా? Very simple. మీ ఇంట్లో నలుగురుంటే కేజీ పేడ సరిపోతుంది. అది ఇద్దరుంటే అర కేజీ పేడ సరిపోతుంది.
అరే, అర కేజీ కేజీ ఆర్డర్ ఉందా? నేను ఒక్కనే ఉన్నాను, అంత తీసుకుంటే వేస్ట్ అయిపోద్ది కదా.
మీరేమి కంగారు పడకండి. మీరు ఒంటి కొమ్ము సొంటిగాయగడైతే ఒక పావు కిలో సరిపోతుంది. మా దగ్గర స్పెషల్ ఆఫర్ కూడా ఉంది, వెంటనే ఆర్డర్ పెట్టండి.
ఓకే సూపర్, ఇప్పుడు ఆర్డర్ పెట్టేద్దాం. అవును, ఇప్పుడు మనం పేడ ఆర్డర్ పెట్టినా పిడకలు ఆర్డర్ చాలా టైం పడుతుంది, పచ్చిగా ఉంటాయి. రేపు పొద్దున కల్లా ఆరవే. ఐడియా, పెనం మీద పెట్టేద్దాం, పొద్దున కల్లా రెడీ అయిపోతాయి.
ఆ ఎదవ తెలియదు ఎట్లా వాడకండి. పిడకలో సహజ సిద్ధంగా రావాలి కాబట్టి మా దగ్గర ఒక స్పెషల్ పేడ ఉంది. ఆ పేడ వాడితే ఒక్క నైట్లో ఇన్స్టెంట్గా మీ పిడకలు రెడీ అయిపోతాయి.
అవునా? అయితే అదే ఆర్డర్ పెడతాను. హలో,
2 hours later.
ఏంటంటి బర్త్డే కేకులాగా ఎలా పార్సల్ చేశాడు? తాత పేడ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అలా పెట్టాను, ఇలా వచ్చేసింది. ఒక్క నిమిషం ఉండే, పిడకలో వచ్చేస్తాను. ఉయ్యాలో ఉయ్యాల పండక్కి కోని కొయ్యాల. ఈడెవడో నాకన్నా ముందు వచ్చేసాడు. ఈడంగా రిజర్వేషన్ బోర్డు పెట్టేసాడు. అమ్మో కాంతమ్మత్త ఎందుకు వచ్చిందిలే, దీంతో పెద్ద తలకాయ పోటు. ఛే, లేట్గా వెళ్ళాను, పిడకలేసి ప్లేసులు రిజర్వ్డ్ అయిపోయినాయి. ఇప్పుడు ఎలాగబ్బా, పిడకలేసి ప్లేస్ ఏం దొరకట్లేదే. Idea,
The next day.
ఇదేంటి పిడకలని భోగిమంట లేకుండా ఇలా బూడిదైపోయినాయి? అంటే ఆ పిడకల బాబు గారు కల్తీ పేటించి మనల్ని మోసం చేశాడా?
అయ్య బాబు, ఇప్పుడు ఎలాగా? భోగిమంటలో పిడకలైపోతే మా తాత రోజు కళ్ళకు వచ్చి నన్ను పీడించేస్తాడు. వచ్చే సంవత్సరం దాకా నాకు తప్పదా? ఏరా మనవడా, అయ్యిందా నీ ఇన్స్టెంట్ పిడకల ప్రిపరేషను? ఇలా ప్రతిదీ ఆన్లైన్లో పెట్టేస్తే ఇంకా పండక్కి ఇంటికి రావడం ఎందుకురా దండగా. సారీ తాత, వచ్చే సంక్రాంతికి 10 రోజుల ముందే ఊరు వచ్చేస్తాను. ఇక్కడ అన్ని పనులు చూసుకుంటాను. వెళ్ళొస్తాను తాత. ఎక్కడికి రా? ఆగు. అంటే ఆన్లైన్లో ఫ్లైట్ బుక్ చేస్తాను, టైం అవుతుంది. లేదు లేదు తాత, పండగ అయ్యేదాకా ఇక్కడే ఉండి అప్పుడు బయలుదేరుతాను తాత. ఉంటాను తాత, ఉంటాను.